వృషభ రాశి వారి జీవితాన్ని మొత్తం నాశనం చేసేది వీళ్ళే. ఆ వ్యక్తికి దూరంగా ఉండాలో మీకు తెలుసా? మీ జీవితంలో సంతోషాన్ని దూరం చేసి మిమ్మల్ని ఏడిపించేది ఎవరో మీకు తెలుసా? అవును, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎవరో ఒకరు ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ప్రతి ఒక్క రాశి వారికి కూడా వారికి ఆపోజిట్గా ఉండేటటువంటి రాశి వారి వల్ల చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అంతేకాదు, ఎవరికైనా సరే ఇంట్లోనే ఒక్కొక్కసారి అనుకోని విధంగా శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. ఇలా అనేక విధాలైనటువంటి పరిస్థితుల రీత్యా వృషభ రాశి వారి జాతకంలో వారి జీవితం మొత్తాన్ని కూడా నాశనం చేసే వ్యక్తిగా ఒకరు ఉండబోతున్నారు. వీరు ఒక వ్యక్తికి దూరంగా ఉండడం చాలా అవసరమని చెప్పబడుతోంది. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరు? అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. వృషభ రాశి రాశి చక్రంలో ఈ యొక్క వృషభ రాశి నిజంగా చాలా చాలా ప్రత్యేకమైందనే చెప్పాలి. ఎందుకంటే వృషభ రాశి వారు చాలా ధీరోవంతంగా ఉంటారు. వారు చేసే ప్రతి పనిని కూడా ముందుకు నడిపించటానికే చూస్తూ ఉంటారు. ఎందుకంటే వారు చేసేటటువంటి పనులలో వారికి ఖచ్చితత్వం అనేది ఉంటుంది. మేం ఏం చేస్తున్నాం అనేది మాకు ఒక అవగాహన ఉండి దాని ప్రకారం మేం వెళ్తున్నామని చెప్పి మీరు కనుక వారితో మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు అదే చెప్తారు. ఎందుకంటే వృషభ రాశి వారు చాలా కరెక్ట్గా, పర్ఫెక్ట్గా వారి యొక్క ఆలోచనలను పెట్టుకోవడంతో పాటుగా వారికి చేసే ప్రతి పనిలో కూడా చాలా చక్కటి అవగాహన ఉంటుంది. ధీరోవంతంగా ఉండడంతో పాటు నలుగురిని ముందుకు నడిపించే విధంగా వీరి యొక్క ఆలోచన విధానం ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు చేసేటటువంటి పనులలో శుక్రుడు సప్తమంలో ఉండడం వల్ల వీరికి బాగా అదృష్టం అనేది కలిసి రావడం, చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాలు సాధించటం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరి యొక్క ప్రయత్నాలు చేస్తే కనుక వీరు ఖచ్చితంగా ఈ యొక్క విషయంలో సక్సీడ్ అవుతారని చెప్పుకోవచ్చు. ఈ వృషభ రాశి వారికి వారి యొక్క జీవితంలో ముందుకు వెళ్ళేటటువంటి క్రమంలో వారి జీవితాన్ని వెనక్కి పట్టి లాగేటటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. అలాంటి వారు ఎవరు అని వీరు కనుక కాస్త అవగాహన పూరితంగా మెలిగారు అంటే వారి నుంచి చాలా వరకు వీరి జీవితాన్ని వీళ్ళు కాపాడుకోగలుగుతారు. ఎందుకంటే మనం పైకి ఎదిగే కొద్దీ కూడా మనల్ని వెనక్కి లాగాలి అని ఆలోచించే వారి యొక్క సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. మరి అలాంటి ఈ యొక్క వృషభ రాశి వారికి వారి యొక్క జీవితంలో వెనక్కి లాగేవాళ్ళు ఎవరు? అలా లాగుతూ వీరి యొక్క జీవితాన్ని ముందుకు వెళ్లకుండా వీరిని ఎంతవరకు కూడా వెనక్కి వెనక్కి ఉంచేవాళ్ళు ఎవరు అనే విషయాల్ని ఇప్పుడు మనం చూసేద్దాం.
వృషభ రాశి వారికి వారి యొక్క జీవితంలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం అనేది చాలా బాగా లభిస్తుంది. అయితే ఈ కుటుంబ సభ్యుల సహకారం వల్ల ఈ వృషభ రాశి వారు ఏం చేస్తారంటే వారు చేసేటటువంటి పనుల్లో ముందుకు వెళ్తారు. అయితే కుటుంబంలోని వారు అందరూ కూడా సహకరిస్తారు అని మనం చెప్పలేం. కారణం ఏంటంటే ఒక్కొక్కరి యొక్క అభిప్రాయాలు ఒక్కొక్కలా ఉంటాయి. అంతేకాకుండా వారి యొక్క అభిప్రాయాల వల్ల వారు ఖచ్చితత్వంగా ఉండడం వల్ల ఈ వృషభ రాశి వారంటే కిట్టని వారు వారి కుటుంబంలోనే ఉండేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వారు వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వారి యొక్క జీవిత ప్రకారంగా ముందుకు వెళ్తూ వారందరినీ కూడా దాటుకుంటూ వీరి యొక్క లైఫ్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి ఆలోచన చేశారు అంటే ఈ వృషభ రాశి వారు ఖచ్చితంగా సక్సీడ్ అవుతారు. మరి వీరికి ముందుకు వెళ్లకుండా ఆపుతున్నటువంటి వ్యక్తులు ఎవరు అనే విషయానికి వస్తే, వీరి కుటుంబంలో వీరి యొక్క సోదరి వర్గం అంటే వీరి యొక్క అక్క చెల్లెళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పెండ్లి చేసుకున్నటువంటి వీళ్ళ బావలు బావమర్దులు ఎవరైతే ఉంటారో వారి ద్వారా ఈ వృషభ రాశి వారు ముందుకు వెళ్ళడం అనేది జరగదు. వారు ఎప్పుడూ కూడా వీరితో ఉన్నట్టుగానే ఉంటారు, వీరితో మాట్లాడుతున్నట్టుగానే ఉంటారు, వీరికి మంచి చేస్తున్నట్టుగానే ఉంటారు. కానీ చివరికి వచ్చేసరికి వారు వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుంది అంటే వీరిని పాడు చేయాలి, అంటే వీరిని ఎప్పటికీ కూడా బాగుపడనివ్వకూడదు, నాశనం చెయ్యాలి అనేటటువంటి ఆలోచనలతో వారు ముందుకు వెళ్తూ ఉండడం వల్ల వీరిని చాలా వరకు కూడా ముందుకి సాగనివ్వరు. ఒక రకంగా చెప్పాలంటే ముందుకు సాగనివ్వరు అనే కంటే కూడా వీరి యొక్క జీవితాన్ని ముందుకు వెళ్ళడానికి వారు అస్సలు ఆస్కారం ఇవ్వరు అని చెప్పి చెప్పుకోవచ్చు. అలా ఆస్కారం ఇవ్వని కారణంగా వీరు ఏదన్నా పని తలపెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు మామూలుగా ఈ వృషభ రాశి వారిని తీసుకుందాం. వాళ్ళు ఏదన్నా పని తలపెట్టారు, ఆ పనిని చేయాలనుకుంటున్నారు, దానికి సంబంధించినటువంటి ఫినాన్షియల్ మ్యాటర్స్ కానివ్వండి, లేకపోతే ప్రణాళికలు కానివ్వండి, అవన్నీ వీళ్ళు ఆలోచించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తున్నటువంటి టైంలో ఏం జరిగిందంటే ఊహించని విధంగా, అనుకోని విధంగా వారికి ఆ వీళ్ళ యొక్క సోదరి వర్గం ఎవరైతే అక్క కానీ చెల్లెలు కానీ ఉంటారో వారి యొక్క హస్బెండ్స్ నుంచి చాలా వరకు సపోర్ట్ దొరుకుతుంది అని వీళ్ళ మనసు కనిపించి వాళ్ళకి వీళ్ళ యొక్క ప్లానింగ్ మొత్తం చెప్తారు. వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ఇప్పుడు ఈ వీళ్ళు చేసుకున్నటువంటి ప్లాన్ ఏదైతే ఉందో అది వీళ్ళ యొక్క లైఫ్ని ఖచ్చితంగా టర్న్ చేస్తుంది, వీళ్ళు చక్కగా వీళ్ళ యొక్క లైఫ్లో ముందుకు వెళ్తారు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళని ముందుకు వెళ్ళనివ్వకూడదు అని చెప్పేసి, నీకెందుకు నేనున్నాను కానివ్వు, నువ్వు చేసే ఆలోచన చాలా మంచిది, బాగా ముందుకు వెళ్తావు అని చెప్పి డబ్బు బాగా ఖర్చు పెట్టిస్తారు. అంటే వాళ్ళ ప్లానింగ్ ఇంప్లిమెంటేషన్ టైంలో వీళ్ళు పక్కనే ఉండి వీళ్ళతో డబ్బు బాగా ఖర్చు పెట్టిస్తారు. అసలు వీళ్ళు అనుకున్న దానికంటే కూడా ఎస్టిమేషన్ ఎక్కువైపోవడంతో ఫస్ట్ స్టార్టింగ్లోనే నష్టాలతో ఈ యొక్క వ్యాపారం కానివ్వండి, ఇంకేదైనా పని కానివ్వండి, అది లా భాగస్వామ్య వ్యాపారమైనా సొంత వ్యాపారమైనా ఏదైనా కానివ్వండి, వాళ్ళు పెట్టుకోవాలి అనుకుని వీళ్ళకి చెప్పడంతో వీళ్ళు ఆ చేసే ఆలోచన వల్ల వీరు వ్యాపారంలో నష్టంతోనే మొదలు పెడతారనమాట. లేదు, ఒక జాబ్ కోసం వెళ్తున్నాను, ఆ జాబ్ సక్సీడ్ అయ్యేటట్టే ఉంది, సో మీరు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక చిన్న రికమెండేషన్ చేయండి అంటే వాళ్ళు ఏం చేస్తారు, మాకున్నారు తెలిసిన వాళ్ళు, మేము చేసి పెడతామని చెప్పేసి చివరాఖరికి వచ్చేసరికి అక్కడ మీకు జాబ్ రాకుండా చేసే పనులు చేస్తారు. ఇలా ఇంట్లోనే మీకు తెలియకుండా మీ యొక్క ఎదుగుదలని అడ్డుకునేటటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ ఎదుగుదలని అడ్డుకునేటటువంటి వ్యక్తుల వల్ల మీకు ఏం జరుగుతుందంటే మీరు ఊహించని విధంగా మీ యొక్క లైఫ్ అనేది మారిపోతుంది. మీరు ఈ వ్యక్తులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు కొంత ఒకసారి కాకపోతే ఒకసారి, ఒక విషయంలో కాకపోతే ఇంకొక విషయంలో ఖచ్చితంగా గ్రహించగలుగుతారు కదా. నేనేంటి అసలు నేను అనుకున్న ప్రకారంగా చూసుకుంటే, నా ప్లానింగ్ ప్రకారంగా చూసుకుంటే నా లైఫ్ చాలా బాగుండాలి, ఈ జాబ్ నాకు వచ్చేయాలి, ఈ వ్యాపారంలో నేను లాభం సంపాదించాలి. కానీ ఎందుకు ఎక్కడ నాకు బెడిసి కొట్టింది, ఎక్కడ నేను ఎవరితో చెప్పటం వల్ల నాకు ఇలా రివర్స్ అయ్యింది నా ప్లానింగ్ అంతా, అలాగే ఎక్కడ నా జీవి నా జీవితంలో నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరగకుండా నా సంతోషం దూరమైపోయింది అని ఆలోచన చేసుకుంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క బావబామర్దులకి ఈ విషయాలు చెప్పటం వల్ల వాళ్ళ మనసు మంచిది అయినా కూడా వాళ్ళు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి చెప్పటం, వాళ్ళు చెప్పినటువంటి మాటల వల్ల వీళ్ళ మనసు పాడవడం, తద్వారా మీకు నష్టం చేయటం లాంటివి జరుగుతాయన్నమాట. సో మీరు వీళ్ళకి చాలా దూరంగా ఉండడం మంచిది. అంటే దూరంగా ఉండండి అంటే కొట్లాటలు పెట్టుకోండి, గొడవలు పడండి, దూరం దూరం అయిపోండి అని కాదు. మీ అంతర్గత విషయాలను, మీ పర్సనల్ విషయాలను, మీ లైఫ్ సెటిల్మెంట్కి సంబంధించిన విషయాలను మీ కుటుంబంలోని మీ పేరెంట్స్తో కానీ, మీ అన్నదమ్ములతో కానీ, అక్కచెల్లెలతో కానీ మాత్రమే డిస్కస్ చేసుకోండి. లేదా మీకు నమ్మకస్తులైన స్నేహితులతో మాత్రమే డిస్కస్ చేసుకోండి. బావలు బామ్మర్దులతోటి మాత్రం, అంటే ముఖ్యంగా సోదరీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ నుంచి మీకు బావ బామ్మర్దులుగా మారిన వారితో మాత్రం మీరు ఈ విషయాల గురించి డిస్కస్ చేయకండి. అలా చేయకుండా ఉండడం ద్వారా వాళ్ళ నుంచి మీకు వచ్చి పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుంచి మీరు బయటపడగలుగుతారు. చాలా హ్యాపీగా మీ లైఫ్ సెటిల్ అవుతుందన్నమాట. సో వీళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మరి చూశారు కదా, వృషభ రాశి జాతకుల యొక్క జీవితాన్ని నాశనం చేసే వాళ్ళు ఎవరు, వారి నుంచి వీళ్ళు ఎలా దూరంగా ఉండాలి అనే విషయాలను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అండ్ అలాగే మీది వృషభ రాశి అయితే తప్పకుండా ఈ వీడియోని ఇతరులతో షేర్ చేసుకోండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.